శ్రీ VNR news కి స్వాగతం. ఉపాధి పథకాన్ని శ్రామికులు, రైతులు సద్వినియోగం చేసుకోవాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని శ్రామికులు, రైతులు సద్వినియోగం చేసుకోవాలని డ్వామా పీడీ రవికుమార్ అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్లలో శుక్రవారం ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. పులిచెర్ల మండలంలోని ఇరవై ఐదు గ్రామ పంచాయతీల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉపాధి హామీ పథకంలో జరిగిన పనులపై గత నలభై రోజులుగా ఎస్ఆర్పి ఖన్నారెడ్డి ఆధ్వర్యంలో డిఆర్పీలు రమణ, పవన్ కుమార్, శ్రీనివాసులు క్షేత్రస్థాయిలో పనులు తనిఖీ చేపట్టి నివేదిక రూపొందించారు. ప్రజావేదికలో డిఆర్పీలు రమణ, పవన్ కుమార్, శ్రీనివాసులు తనిఖీ నివేదికలు చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, ఉపాధి ombudsmen Varadarajulu, cluster A P D Srinivasulu, single window అధ్యక్షులు ధనంజయ నాయుడు, టీడీపీ నాయకులు కుమార్ రెడ్డి, బండ్ల రమేష్, దేవేంద్ర, మాజీ ఎంపీటీసీ లోకేష్, ప్రభాకర్, శంకర, ఆనందరెడ్డి, ఇనయతుల్లా, మహేష్, బండ్ల కిరణ్, అశ్రూప్, రమేష్ నాయుడు, నూర్ బాషా, శంకర, డక్కా హరినాథ్, రాధాకృష్ణ, మురళి, సురేష్, శ్రీనివాసులు, జనసేన హరి రాయల్, ఏపీఓలు సౌభాగ్యవతి, షౌకత్ అలీ, ఈసీ కృష్ణ, టీఏలు జ్యోతిరెడ్డి, మహేంద్ర, మోహన్ బాబు, కీర్తి, సుభాషిణి, ఏఈలు రామకృష్ణ నాయక్, మునిశేఖర్, భుజంగం, సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఆర్డబ్ల్యూఎస్ శాఖ, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి దాదాపుగా మనకి రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క పనులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి పదహారు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఖర్చు చేయడం జరిగింది. ఆ నివేదికలను ఈనాటి ప్రజావేదికలో చదివించడం జరుగుతుంది. మొట్టమొదటిగా కల్లూరు గ్రామ పంచాయతీ, అయ్యవారు అయ్యవార్ల పల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి నివేదికను శ్రీనివాస చదివినిపిస్తారు. సార్, ఈ ప్రజావేదికను ఉద్దేశించి ఎంపీడీఓ గారు కానీ అంబుడ్స్ పర్సన్ కానీ ఎవరైనా మాట్లాడేటుంటే మాట్లాడచ్చు. గ్రామ సభలు పూర్తి చేసుకొని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం సెక్షన్ పదిహేడు ప్రకారం అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా సామాజిక తనిఖీలు నిర్వహించి, అదేవిధంగా అదే గ్రామాల్లో సచివాలయాల వద్ద గ్రామ సభలు పదమూడు బి ప్రకారం ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్నటువంటి రైతులు, లబ్ధిదారులు, అదేవిధంగా ఉపాధి హామీ శ్రామికులు వీళ్ళ మధ్యలో మనం గ్రామ సభ నిర్వహించి వాళ్ళు చెప్పినటువంటి ఏవైతే చిన్న చిన్న లోటుపాట్లు గుర్తించావో వాటిపైన వాటి నిర్ణయాలు కూడా ఆ డీటీఎఫ్లో పొందుపరచడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆ డీటీఎఫ్లు చదివించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ.